Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో బియ్యపిండితో కరకరలాడే sankranthi Murukulu ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. వీటిని మురుకులు అంటారండి. కొన్ని ప్రాంతాల వారు కారాలు అంటారు, కారపు చుట్టలు అని పిలుచుకుంటూ ఉంటారు. నేనైతే వీటిని బియ్యపిండితో చేశానండి. చాలా క్రంచీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. వీటిని చేసుకోవటానికి మనకు బియ్యపిండి కావాలి, అలాగే నువ్వులు, అలాగే కొద్దిగా వాము, కొద్దిగా పసుపు, అలాగే చిల్లీ పౌడరు, కాచిపెట్టి ఉంచుకున్న ఆయిల్, వేడి చేసుకున్న వాటరు, కొద్దిగా వంట సోడా కావాలి. ఇవి ఉంటే చాలండి, బియ్యపిండితో మురుకుల్ని కరకరలాడుతూ చేసుకోవచ్చు. ముందుగా నేను పెద్ద బేషన్ తీసుకుని అందులో బియ్యపిండిని వేసుకుంటున్నాను. మీకు ఎన్ని మురుకులు కావాలో చూసుకొని దానికి తగిన విధంగా బియ్యపిండిని వేసుకోవచ్చు. ఇంతే బియ్యపిండి కావాలి అని ఏం లేదండి, మనకి ఎన్ని కావాలో చూసుకొని బియ్యపిండిని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా చిల్లీ పౌడర్ని, అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నువ్వులు వేసుకోండి. అలాగే వాముని చేత్తో నలిపి యాడ్ చేసుకోవాలి. వాముని అలాగే డైరెక్ట్గా వేయొద్దండి. ఇలా చేత్తో నలిపి వేసేసామంటే అవి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, వాము ఫ్లేవర్ అనేది వస్తుంది. నువ్వులు కూడా కాసిన్ని ఎక్కువగా వేసేసుకోవాలి. నేనైతే ఒక గుప్పెడమైన నువ్వులు వేసేసాను. ఇక్కడ తీసుకున్న పిండికి ఈ గుప్పెడు నువ్వులు అనేవి చక్కగా సరిపోతాయి. మీకు ఎక్కువ నువ్వులు కావాలంటే మరి కాసిన్ని ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో ముందుగా కాచి పెట్టి ఉంచుకున్న వేడి ఆయిల్ని కొద్దిగా వేసుకోవాలి. వేడి ఆయిల్ వేయటం వలన పిండి అనేది సాఫ్ట్ అవుతుంది, మురుకులు కరకరలాడుతూ వస్తాయి. వేడి ఆయిల్ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా హాట్ వాటర్ని వేసుకుంటూ పిండినంతా కలుపుకోవాలి. హాట్ వాటర్ అనేది కాలుతూ ఉంటుంది, ఆయిల్ కూడా కాలుతూ ఉంటుంది కాబట్టి ముందుగా గెరిటతో కలే తిప్పేసేయండి. ఒక 2-3 నిమిషాల తర్వాత చేత్తో చక్కగా కలిపేసేయండి. ఇందులో కొద్దిగా వంట సోడాను వేసుకోండి. వంట సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. నేనైతే కొద్దిగా వంట సోడాని యాడ్ చేశాను. వంట సోడా వేయటం వలన మురుకులు అనేవి పొంగుతూ చాలా చక్కగా వస్తాయి. సో లైట్గా వేశాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇలా కొద్ది కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండినంతా మెత్తగా కలిపేసుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకుంటే మురుకులు అంత చక్కగా వస్తాయి. ఇలా పిండినంతా బాగా కలిపేసిన తర్వాత మురుకుల గొట్టంలో పెట్టేసేయాలండి. ముందుగా మురుకుల గొట్టానికి చక్కగా ఆయిల్ని అంతా ఈ విధంగా పట్టించేసేయాలి. ఆయిల్ పట్టించిన తర్వాత పిండి వేసామంటే గొట్టంలోంచి పిండి అనేది ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది. సో ముందుగా ఆయిల్ని పట్టించేసి తర్వాత పిండిని పెట్టేసేసి వేడి ఆయిల్లో వేసుకొని కాచుకొని మురుకుల్లాగా చేసుకోవచ్చు. నేనైతే గొట్టంలో ఒక గుప్పెడమైన పిండిని పెట్టేశానండి. మురుకుల గొట్టం అనేది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టైప్లో స్టైల్లో ఉంటుంది. నా దగ్గర అయితే ఇలా రింగ్ టైప్లో ఉంది. దీనితో నేను మురుకులు వేస్తూ ఉన్నాను. స్టవ్ పైన పెద్ద బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మురుకుల గొట్టాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మురుకుల్లాగా వేసుకోవచ్చు పిండినంతా. మేము ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. సంక్రాంతి పండగ కదా, ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. సో గ్యాస్ స్టవ్ మీద కాకుండా ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటూ ఉంటాము. ఈ మురుకుల్ని రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత పక్కకు ప్లేట్లోకి తీసుకోవచ్చు. మనం ఎంత పిండి కలుపుకున్నామో ఆ పిండి అంతా అయిపోయేంత వరకు ఇలా మురుకుల్లాగా మనం వేసుకోవచ్చండి. అందుకే ముందే చెప్పాను కదా, మనకు ఎన్ని మురుకులు కావాలో చూసుకొని పిండిని కలుపుకోవాలి అని. ఇంతేనండి, ఈజీ ప్రాసెస్లో బియ్యపిండితో కరకరలాడే సంక్రాంతి మురుకుల్ని తయారు చేసుకునే పద్ధతి. మేమైతే పండక్కని ఇలా హెవీగా చేసేసాము. ఇంట్లో చిన్నగా అయినా కొద్దిగా అయినా ఒక కప్పు బియ్యపిండితో అయినా మనం మురుకుల్ని ఈజీగా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. మరి మీకు ఈ బియ్యపిండి మురుకుల వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please support my channel. Thanks for watching this video.